అప్పుడప్పుడు సోషల్ మీడియాలో సాధారణంగా కొంతమంది చెప్పే డైలాగులు సినిమాల్లో హీరోలు చెప్పే డైలాగుల్లానే డామినేట్ చేసేలాగా ఉంటాయి. ఎంతలా అంటే సోషల్ మీడియానే ఓ ఊపు ఊపేస్తున్నాయి. అందులో భాగంగానే మీకు షక్మత్ షాషా గురించి తెలుసా? షక్మత్ షాషా అంటే గుర్తు పట్టలేరు, కానీ కుర్చీ తాత అంటే అందరికీ గుర్తొస్తుంది. కుర్చీ తాత అంటే తెలియని వారు ఎవరూ ఉండరు. అతను చెప్పిన కుర్చీ మడత పెట్టి అనే ఒక మాట వల్ల ఎవరికి రాని క్రేజ్ ఈ కుర్చీ తాతకి ఒక్క మాటతో వచ్చేసింది. ఇప్పుడంతా సోషల్ మీడియా జమానా. ఎప్పుడు ఎవరు ఎందుకు ఫేమస్ అవుతారో ఎవరికి తెలియదు. అలా కొన్నాళ్ల ముందు కుర్చీ తాత తన మాట తీరుతో తెగ వైరల్ అయిపోయి సోషల్ మీడియాని షేక్ చేశాడు. ఇతను చెప్పిన డైలాగుల్లో ఓ బూతు పదం ఉన్నప్పటికీ చాలామందికి అదే ఊత పదంగా మారిపోయింది. ఇప్పుడు ఆ కుర్చీ డైలాగ్ని పట్టుకొని ఏకంగా మన సూపర్ స్టార్ మహేష్ బాబు నటిస్తున్న Guntur Kaaram సినిమాలో మాస్ పాట చేసేశారు. Guntur Kaaram సినిమాలో ఒక మాస్ పాటగా చేంజ్ చేసేసి కుర్చీ తాత రేంజ్ని పెంచేశారు. ప్రజెంట్ జనరేషన్లో పరిస్థితి చాలా మారిపోయింది. స్టోరీ ఎలా ఉన్నా సరే ట్రెండ్కి తగినట్లు పాటలు, సీన్స్ లాంటివి ఉన్నాయో లేదో అని అందరూ చూస్తున్నారు. ఒకవేళ అలా లేకపోతే మాత్రం కనెక్ట్ కావట్లేదు. ఇప్పుడు ఆ పాయింట్ని Guntur Kaaram టీం మరింత బలంగా నమ్మినట్లు ఉంది. కుర్చీ తాత చెప్పిన డైలాగ్ ఫేమస్ అయ్యేసరికి దాంతో ఏకంగా కుర్చీ మడత పెట్టి అనే మాస్ మసాలా పాట రెడీ చేసేశారు. ఆ పాటలో సూపర్ స్టార్ మహేష్ బాబు, శ్రీలీల స్టెప్పులు కూడా ఇరగదీశారు. ఒకప్పుడు సోషల్ మీడియాలో వినే కుర్చీ డైలాగ్ని ఇప్పుడు ఏకంగా వెండితెర మీద మహేష్ మహేష్ స్టెప్పులకు తోడుగా ఈ డైలాగ్ను మాస్ పాటతో వినబోతున్నాం. ఇక విషయానికి వస్తే మహేష్ త్రివిక్రమ్ కాంబోలో తీస్తున్న Guntur Kaaram సంక్రాంతి కానుకగా జనవరి పన్నెండున తేదీన థియేటర్లోకి రానుంది. తాజాగా షూటింగ్ పూర్తి కాగా ఓవైపు ప్రమోషన్స్ కూడా చేస్తున్నారు. అలా ఓ మాస్ గీతానికి సంబంధించిన కొన్నాళ్ల ముందే కుర్చీ తాత చెప్పిన డైలాగ్తో పాటు పాటను కంపోజ్ చేశారు. ఇక ఈ పాటతో మహేష్ బాబు అభిమానులు కన్ఫర్మ్గా థియేటర్లో ఎంజాయ్ చేస్తారు.